దయ్యాలు వేదాలు వల్లించినట్టు, దొంగే దొంగ అన్నట్టు ఇక్కడ చోటామోటా నాయకులు, కాంగ్రెస్ నాయకులు గత ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇస్తూ అడ్డి మారి గుడ్డి దెబ్బలో గెలిచినటువంటి చోటామోటా నాయకులు కూడా తమ ఉనికిని కోసము అవులా మాటలు, పిచ్చి కూతలు, ఏనుగు పోతే ఏదో మొరిగినట్టు మొరుగుడు, నువ్వు రైతుల మధ్యలో కాదు, ఇక్కడనే కూతవేటు దూరంలో ఉన్నటువంటి నీ గన్మెన్లను ఇచ్చి నువ్వు ఒక్క ఐదు నిమిషాలు నీ బస్టాండ్ కాడికి రా.
వాళ్ళు విమర్శలు అలవాటం, అబద్ధాలు చెప్పడం వాళ్ళ ఇంటి పేరు. ప్రెస్ మీట్ పెట్టి బస్ స్టాండ్ కాడికి రా, గన్మెన్ లేకుండా రాదిరా ఇదిరా అని మాట్లాడింది కదా. గన్మెన్ లేకుండా వచ్చింది ఇక్కడ ఒక్కనే వచ్చిన చెప్పమని ఏందో.
నిన్న మొన్న చిరు వ్యాపారులకు ఉన్నటువంటి హక్కులను కూడా కాల రాస్తూ చిరు వ్యాపారులు నిన్ను ఏమంటారు, నువ్వు బస్టాండ్ కాడికి రా.
ప్రజల దగ్గరికి పోయినా ఇప్పటి వరకు చిరు వ్యాపారాలను అడిగినాం, ఏంటిదయా అన్నాం. ఏమైనా ఇబ్బంది ఉందా అంటే ఏమీ లేదు అన్నారు. ఏమైనా ఉంటే నీ దగ్గర రామా అన్నా మాకు లేదా అని చెప్తున్నారు. మరి ఆ నాలుగోళ్ల మధ్యలో కూర్చొని వైట్ కలర్ బ్రోకర్లు మాట్లాడిన ప్రెస్ మీట్కు దీన్ని ఏమని చెప్పాలి? దీనికి మీరే నిదర్శనం.
మేం చేసిన పనులకు శిలాపాలకాలు పలగొట్టుడు కాదు, మా పేర్లను తూడ్చేసుడు కాదు. ఈరోజు నిన్ను గెలిపించినటువంటి ప్రజలు, అది చిరు వ్యాపారులు కానీ మధ్యతరగతి వ్యాపారులు కానీ వారికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎక్కడో చూపియి నువ్వు శిలాపలకం వేసిన అన్ని శ్మశాన వాటికలు తిరిగి మిగిలిపోయినాయి బిడ్డ. మేము అన్ని రోడ్లు డ్రైన్లు వేస్తాం, మీకు అవపడతారు. ఈ బస్ స్టాండ్ నుంచి ఇటు పో, మొత్తం హైవే ఉన్నట్టున్నది రోడ్డు, ఇటు పో హైవే ఉన్నట్టున్నది. ఈ ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ చూసుకోండి, కాళోజీ కళాక్షేత్రం నుంచి అక్కడి వరకు ఏ స్థాయిలో ఉన్నది రోడ్డు. మొత్తం ఇదివరకు గుంటలు పడిపోయి ఉండే, ఎంతమంది చనిపోయినారు అప్పుడు. మరి ఇంకేం చేయాలి? వాళ్ళు శంకుస్థాపన చేస్తే నేను ఇది చేసింది ఏదో చూపి ఒకటి గాడుపుల బాణాలు వేయటం కాదు బిడ్డ, నువ్వు చేసింది అయితే నిజంగా చూపి నేను ముక్కు నేలకు రాస్తా.
జర చూసి నేర్చుకో నాయనా, ఒక్కసారి గెలిచినావు అడ్డిమారి గుడ్డి దెబ్బల, జర సహనం కోల్పోకు, ప్రజా వ్యతిరేకత కూడా కట్టుకోకు. ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు ప్రజలకు ఏం మంచి చేయాలి, వాళ్ళతో ఏ తీరుగా ఎదిగినా కొద్దీ ఏ తీరుగా ఒదిగి ఉండాలనేది కనీసం ఇంకెవరి దగ్గర చూసి నేర్చుకో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇగో ఎదవలు మాట్లాడేటప్పుడు దాని గురించి మనం స్పందించిన అవసరం లేదు. మాకు ప్రజల తీర్పు ఏమున్నది, మా భక్తులు ఉన్నారు, వాళ్ళని పక్కకు కూర్చోబెట్టిండ్రు. మేము చేసేది మంచి పని అయితే మాకు ఓటేస్తారు, మేము చెడు చేస్తే మాకు వెయ్యరు, వాళ్ళని కూర్చోబెట్టి కూర్చోబెడతారు. ఇది వాస్తవం ఎక్కడ కానీ. దాన్ని వదిలిపెట్టి నోటికొచ్చి ఏదో మాట్లాడుతుంటే ఎట్ట కలుస్తుంది? నేను అడిగింది వీడికి రమ్మన్నారు కదా నా మీద, వీడికి వచ్చినాం, దాని జవాబు చెప్పమనండి వాళ్ళ చేతనైతే. కానీ చేత కాదు.
ఏదేమైనప్పటికీ కూడా రెండేళ్లు గడిచింది, ఇంకో రెండేళ్లు నీకు వ్యవధి ఉన్నది. ఈ నగరంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి.
నీ శిలాఫలకం కూడా మేము తెచ్చిన ఫండ్సే మాకు కొబ్బరికాయలు కొట్టే తీరిక లేదని బండి మీద పట్టుకొని తిరుగుతాం మేము. ఇలా పొద్దుడికి వెళ్ళి నేను మూడు కోట్లకి కొట్టాను. నేను పదిహేను రోజులలో డెడ్ లైన్ పెట్టి మళ్ళీ అది కంప్లీట్ చేయడం, వర్క్ కంప్లీట్ చేయడానికి
మా ప్రభుత్వంలో వేలాది మందికి పట్టాలు ఇప్పించినాం, ఇంకా కొన్ని పట్టాలు ఇచ్చేది ఉన్నది. పట్టాలు ఇప్పి గుడిసెలను గుడిసెవాసులను ఆదుకో, గుడిసెవాసులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు చెయ్యి.
వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కట్టినరు, మేము కాదని ఎప్పుడు అనలే కదా. మరి ఎందుకు ఇయ్యలేకపోయినావు?
వాళ్ళ దగ్గర డబ్బులుగా తీసుకుని ఒక్కొక్క దగ్గర మూడు మూడు లక్షలు ఐదు ఐదు లక్షలు దొబ్బి ఏజెంట్ అని బ్రోకర్లను పెట్టి దొబ్బిన బ్రోకరు మీరు. వారికి ఇయ్యలేదు, మేము ఇచ్చినాం తీసుకొచ్చి ఇయ్యాలా అంటే నువ్వు కట్టింది ఇయ్యకుంటే చిరకాలం అట్నే వదిలిపెట్టనా? మేము ఆ రోజు కూడా ఇచ్చేటప్పుడు కూడా చెప్పినాం వాళ్ళే కట్టింది కానీ ఇయ్యలేని ఎదవాలని.